Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సరే, మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణ గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, బహుళ పక్షం, పాడ్యమి, తదుపరి విధియ, పూర్వాషాఢ నక్షత్రం ఈరోజు. సో మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము కుంభరాశి వాళ్ళు వచ్చేసి శ్రీనారాయణమూర్తిని స్మరించండి కుంభరాశి వాళ్ళు. ఓకేనా? సో వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, చాలా శుభప్రదంగా ఉంటుంది ఈరోజు. ఓకేనా? సరే. సో ఎవరికైనా సరే జాతకం కావాలి అనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, పూర్తి జాతకాన్ని మీరు పొందొచ్చు. ఓకేనా? సరే. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఓకేనా? సో నిన్న కూడా నాకు ఒకరు కాల్ చేసి చెప్పారు, సో మేనిఫెస్టేషన్ ద్వారా నేను మా పార్ట్నర్ని కలుసుకోగలిగాను, మా పార్ట్నర్ నా లైఫ్లోకి వచ్చాడని చెప్పేసి చెప్పారు. కంగ్రాట్స్ అండి. సో ఇంకొకరు కూడా చెప్పారు మాకు రీయూనియన్ అయింది అని. సో అందుకనే ఎవరికైనా సరే రీయూనియన్ సంబంధించి పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఒక పరిహారం వర్కౌట్ కాకపోయినా ఇంకొక పరిహారం, ఇంకొక రెమెడీ వర్కౌట్ అవుతూ ఉంటాయి. సరేనా? సో మంచి మంచి పరిహారాలు ఇస్తుంటాను, మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సరే. సో పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపార సమస్యలు, ఉద్యోగము, వ్యాపారము, కోర్టు కేసులు, బ్లాక్ మ్యాజిక్, ఇంకా విదేశీ ప్రయాణం. సో వీటికి సంబంధించి ఎవరికైనా సరే సమస్యలు ఉంటే ఆ సమస్యలకు సంబంధించి నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. ఓకేనా? So if anyone requires remedies regarding whatever the problems you are facing, ఓకేనా, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి సమస్యలు మీరు ఫేస్ చేస్తున్నా సరే ఒకవేళ దానికి సంబంధించి మీకు పరిహారాలు కావాలంటే please reach me at 8522982420. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. I have mention personal reading charges also in description. సరే, మరి ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. So let's get into the video. So me పార్ట్నర్ thoughts ఏంటి, మీ పార్ట్నర్ LATE NIGHT THOUGHTS ఏంటి, మీ పార్ట్నర్ LATE NIGHT THOUGHTS ఎలా ఉన్నాయి? సో మనం మీ పార్ట్నర్ LATE NIGHT THOUGHTS చూద్దాం. మీ పార్ట్నర్ name, date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సరేనా?
Okay, Three of Swords, the Empress, Four of Contacts, Four of Swords, sorry, oh, Ten of Pentacles, Death card, so Eight of Swords, Eight of Wands, okay, Four of Wands, bottom of the deck. So ఇక్కడ ఏంటంటే మీరైతే మీ పార్ట్నర్ విషయంలో చాలా విసిగిపోయారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ పార్ట్నర్ రియల్లీ చాలా, మీ పార్ట్నర్ విషయంలో మీరు చాలా మొరపెట్టుకున్నారు, అయినా వాళ్ళు వినలేదు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అని కనపడుతుంది ఎనర్జీ అయితే. అంటే పాస్ట్లో మిమ్మల్ని ఎంతో హరాస్ చేశారు అన్నట్టు కనబడుతుంది ఇక్కడ. సో రాశుల పరంగా చూసుకుంటే మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు, వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు, మిథున రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సరే, మనం ఎనర్జీ చెక్ చేద్దాము. సో మీ ఇద్దరి మధ్య అయితే సమ్ డిస్ప్యూట్స్ అయితే జరిగాయి. మీ ఇద్దరి మధ్య బ్రేకప్ నడుస్తుందండి. 99% ఇది పక్క. నో కాంటాక్ట్లో ఉన్నారు అనేది కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య చాలా హార్ట్ బ్రేక్స్ అయినాయి అనేది కనబడుతుంది. సో డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉంది. సో తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది. తను పోరాడి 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 వెక్స్ అయిపోయారు, అలసిపోయానని అని కూడా అలసిపోయాను అని కూడా చెప్తున్నారు. సో మీ పర్సన్ మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలసిపోయానని చెప్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారు మీ పార్ట్నర్. మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి రాగల కెపాసిటీ ఉంది తనకు, మీ పర్సన్కు. సో మీ పర్సన్కి ఏంటంటే కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. సో మీ పర్సన్ కళ్ళకు గంతలు కట్టుకొని నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేను, మేము కలవలేము అని ఇలాంటి విషయాల్లో స్టక్ అయిపోయారు. అంటే సొసైటీ వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారో, రిలేటివ్స్ ఏమనుకుంటారో, నా పరువు పోతుంది, నా పరువు ఏమవుతుందో, నా స్టేటస్ ఏమవుతుందో, సో ఇవన్నీ ఆలోచిస్తున్నారు అన్నమాట. మీకోసం తను ఈగో పర్సన్ అని కూడా కనబడుతుంది డెఫినెట్గా. సో మీకోసం తను ఇక్కడ ఈగోయిస్టిక్గా కూడా ఉన్నారనేది కూడా కనబడుతుంది డెఫినెట్గా. సో వెరీ స్టబన్ పర్సన్ మీ పార్ట్నరు. సో అంటే పాస్ట్లో మిమ్మల్ని ఎంతో హరాస్ చేశారు మెంటల్గా, ఇప్పుడు వాళ్ళు అలానే హరాస్ చేయబడుతున్నారు ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. మీతో బ్రేకప్ అయిన తర్వాత ఈరోజు కూడా ఒక కన్ఫర్మేషన్ లేదు మీతో ఒక బ్రేకప్ అయిందా అని తెలుసుకోవడానికి. ఎందుకంటే బ్రేకప్ గురించి కూడా వాళ్ళు ఒక కన్ఫర్మేషన్, ఒక క్లారిటీ ఇవ్వలేదు తను. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది మీకు, ఓకే నేను చీట్ కాబడ్డాను, మీ పార్ట్నర్ ద్వారా ఇప్పుడు మీకు అర్థమవుతుంది, నేను మోసం చేయబడ్డాను, నేను ఒక చీట్ కాబడ్డాను, యూజ్ చేసుకోబడ్డాను, ఇలా సంథింగ్ ఎవరి వర్షన్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. సో వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య సో నో కాంటాక్ట్ సపరేషన్ ఏర్పడిందో, సో అప్పటి నుంచి అప్పుడు ఏమనుకున్నారు, మీ పర్సన్ ఎప్పటికైనా తిరిగి నా దగ్గరికే రావాల్సిందే, నన్ను వదిలిపెట్టి బతకలేరు వీళ్ళు, సో నేను బిందాస్గా ఉంటా అంటే ఒక యాటిట్యూడ్లో, ఈగోలో, అంటే మీ మీద అంత నమ్మకం అన్నమాట మీ పార్ట్నర్కి, మీరు ఎక్కడికి వెళ్ళరని. ఆ ఈగోలో ఉన్న పర్సన్ ఈరోజు మీ కాల్ కోసం, మీకోసం అంటే మీరు గేమ్ అంతా ఏం చేశారంటే ఉల్టా చేసేసారు, ఉల్టా పల్టా చేశారు. తను మైండ్తో ఆడిన గేమ్ అంతా కూడా మీరు ఒక 360 డిగ్రీస్లో ఉల్టా పల్టా చేసేసారు. ఉల్టా పల్టా అయిపోయింది. మీరు మైండ్ గేమ్ ఆడారు. తను ఆడిన ఎత్తులకు తను పై ఎత్తులు ఆడారు మీరు. తను ఊహించింది ఒకటి, ఇక్కడ అయింది ఒకటి, మొత్తం ఉల్టా పల్టా చేసేసారు మీరు గేమ్. ఎప్పటికైనా ఎటు పోరు, నేను ఏ ఆటలు ఆడినా ఏం చేసినా ఎన్ని పప్పులు ఉడికినా మీరు ఎటు పోరు, తనే నాకు గత్యంతరంగా అన్నంత టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని మెంటల్గా టార్చర్ పెట్టారు వీళ్ళు, చాలా హరాస్ చేశారు అనేది కనబడుతుంది. సో మీరు ఈ పర్సన్ విషయంలో పోరాడి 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 లాస్ట్ మినిట్ వరకు కూడా చాలా అంటే ఎలాగైనా సరే ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ప్యాచప్ చేసుకోవాలి, నాకు ఈ రిలేషన్ కావాలి అని మొరపెట్టుకున్నారు, బెగ్ చేశారు, ఏడ్చారు, లిటరల్గా బెగ్ చేశారు అనేది కనబడుతుంది. ఓకే, నువ్వు ఏది చెప్తే అదే వింటా అనే స్టేజ్కి కూడా వెళ్ళిపోయారు చివరకు మీరు. అయినా సరే చాలా క్రూయల్గా, మొండిగా, ఒక స్టబన్గా, ఒక ఈగోయిస్టిక్ పర్సన్గా, ఒక రూడ్గా, ఒక బండరాయిలాగా ట్రీట్ చేశారు. మిమ్మల్ని ఒక మనిషిలా కూడా వాళ్ళు చూడలేదు మీ పార్ట్నర్. అలాంటి సిచ్యువేషన్లో మీరు అలసిపోయి కొంతకాలం మీరు మానసికంగా స్ట్రగుల్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే నిజంగా చెప్పాలంటే ఇక్కడ చూడండి, 9 of Pentacles, 10 of పెంటకల్స్తో మీరు కొత్త కొత్త కోర్సెస్ నేర్చుకుంటూ, కొత్త కొత్త కోర్సెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ, టెంపుల్స్కి వెళ్తూ, బుక్స్ చదువుకుంటూ, జాబ్స్ మీద, కెరీర్ మీద ఫోకస్ చేస్తూ, ఓకేనా, కెరీర్ మీద ఫోకస్ చేసుకుంటూ, కొంతమంది అయితే బిజినెస్ మీద ఫోకస్ చేసుకుంటూ, చిన్నదో పెద్దదో జాబ్ చేసుకుంటూ, చిన్నదో పెద్దదో బిజినెస్ చేసుకుంటూ వ్యాపారం కూడా స్టార్ట్ చేశారు కొంతమంది. సో సెల్ఫ్ ఇండిపెండెంట్ పర్సన్ లాగా తయారవుతున్నారు మీరు. సో ఇప్పుడు ఎంతో కాలం నుంచి మీ నుంచి మెసేజ్ వస్తుంది, కాల్ వస్తుంది, లేదా మీరు తనను అప్రోచ్ అవుతారు అని వెయిట్ చేసి చేసి ఎంతగా చూసిన ఈ పర్సన్ ఎంత మొండి వ్యక్తిగా, ఎంత మొండి వ్యక్తో మీరు అంతకంటే మొండి వ్యక్తిలాగా అలానే ఉన్నారు తప్ప, బాధను దిగమింగుకుంటూ మీరు అలాగే ఉన్నారు తప్ప మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయలేదు. వెరీ గుడ్, మీరు అలాగే ఉండండి. సో ఇప్పుడు ఈ పర్సన్ చూడు ఎలా ఉన్నారు. సో ఇప్పుడు మీరు కావాలి, ఓకేనా. సో ఈ రిలేషన్ నేను ఎండ్ చేయను, మళ్ళీ ఈ రిలేషన్ను చిగురించాలి, ఈ రిలేషన్ను ప్యాచప్ చేసుకోవాలి, ఈ రిలేషన్ మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్రియేటివిటీ తీసుకురావాలి, ఒక చేంజ్ అనేది తీసుకురావాలి. సో మీలో కూడా ఒక చేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు.
సో ఎలాగైనా సరే మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, లేకపోతే నన్ను వదిలి వెళ్ళొద్దని ఒక హోప్స్ పూర్తిగా కోల్పోయిన సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో మీతో మాట్లాడాలి, కాల్ చేయాలి, మీ గొంతు వినాలి, మెసేజ్ చేయాలని చూస్తున్నారు, మీ వాయిస్ వినాలని కోరుకుంటున్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు, అపాలజీ చెప్పాలనుకుంటున్నారు మీకు. మీ దగ్గరికి వచ్చి పాస్ట్లో మీకు ఏదైతే చేశారో తలుచుకుంటూ చాలా బాధపడుతున్నారు. ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నరు మీతో కమ్యూనికేషన్ చేయాలని చూస్తున్నారు. ఇక్కడ ఎంత తొందరగా వీలైతే తొందరగా మీతో కమ్యూనికేషన్ చేయాలి. ఏంటంటే పాస్ట్లో మీరు చూపించిన ప్రేమకు ఎవరు సాటి రారండి అనేది వీళ్ళకి అర్థమవుతుంది. అలాంటి ప్రేమను మీరు ఇచ్చారు, వేరే ఎవరిలో మీలాంటి ప్రేమను నేను చూడలేదు. ఓకేనా? తిరిగి తిరిగి మీ దగ్గరికే వచ్చారు మీ పార్ట్నర్. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్లో ఒక రిగ్రెట్ అనేది ఉంది. సో మీ గురించి చాలా ఇప్పుడు పరితపిస్తున్నారు, మీ లైఫ్లోకి ఎలాగైనా సరే తిరిగి రావాలనే ఆలోచనలో ఉన్నారు డెఫినెట్గా. సో వీళ్ళు తిరిగి వస్తారు, కొంచెం టైం పడుతుంది కావచ్చు. డెఫినెట్గా వీళ్ళైతే తిరిగి తిరిగి మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు డెఫినెట్గా. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ మరి LATE NIGHT THOUGHTS అండి. సో మరి ఈ వీడియో ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అయ్యాయో మీరే చూసుకోండి. ఓకేనా? సో లవ్ మెసేజ్ కూడా చేస్తాను అండి. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? సో మీ పార్ట్నర్ లేట్ నైట్లో మీ గురించి ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? నిన్న లేట్ నైట్ మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్, లవ్ లెటర్ పంపుతున్నారు? I can't stop thinking about you. చూసారా, నీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. So finding out the truth crushed me. నిజం తెలుసుకున్నాక నేను చాలా బాధపడుతున్నాను. సో ఒక హృదయ విదారక సిచ్యువేషన్లో ఉన్నారు మీ partner. You speak to me through music. ఏదైనా సాంగ్స్ వింటున్నా మీరే గుర్తొస్తున్నారంట ఆ సాంగ్స్ ద్వారా. Very good. I hope that you can forgive me one day. చూసారా, కార్డ్స్ కూడా ఎంత టారో కార్డ్స్కి ప్లస్ లవ్ కార్డ్స్కి మ్యాచ్ అవుతున్నాయి చూడండి. ఏదో ఒక రోజు నువ్వు నన్ను క్షమిస్తావని నాకు తెలుసు, ఈ రిలేషన్షిప్ నేను ప్యాచప్ చేసుకుంటాను, నన్ను క్షమిస్తావా అని అంటున్నారు వాళ్ళు. ఎస్. సో మరి last card, it was my fault but I blamed you. తప్పంతా నాదే అని ఒప్పుకున్నా. I want to feel that way again. పాస్ట్లో మీరు కలిసిన సిచ్యువేషన్, మీరు మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో అట్లాంటి ఫీల్ అనేది మీరు మీ ఇద్దరి మధ్య కలిగిందో, సో మళ్ళీ అట్లాంటి ఫీలింగ్ అనేది కావాలనుకుంటున్నారు వీళ్ళు, ఆ విధంగా ఫీల్ అవ్వాలనుకుంటున్నారు. ఎస్. సో మరి ఇది వచ్చేసి మీ పార్ట్నర్ మీకు పంపిన లవ్ మెసేజ్ అండి. సో ఈ ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్, ఈ రీడింగ్ 20 to 30% మీకు రిజనేట్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు కాల్ చేసి. ఓకేనా? Thank you friends, all the best.